మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గూడూరు వాస్తవ్యులు పెద్దగోని జిన్నారం స్వర్గీయ అంజమ్మ లింగయ్య గౌడ్ దంపతుల కుమారుడు, ప్రముఖ సంఘ సేవకులు, శ్రీ గురుపీఠం trust chairman, high court senior న్యాయవాది జిన్నారం రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతులు శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ ఆశీస్సులతో వేద పండితులు, శ్రీ బగలముఖి శక్తిపీఠ ఉపాసకులు శాస్త్రుల వెంకటేశ్వర శర్మ సలహాలతో నిర్మిస్తున్న శ్రీ దత్తాత్రేయ ఆలయం, శ్రీ సాయిబాబా మందిరం నిర్మాణంలో భాగస్వాములు కావట కొరకు తమ పుట్టినరోజు, పెళ్లి రోజు, పిల్లల పుట్టినరోజు సందర్భంగా ఉదయం 7 గంటలకు ప్రతిరోజు జరిగే అభిషేకం, అర్చనలో పాల్గొని గురుదేవుల ఆశీర్వాదం పొంది గుడి నిర్మాణానికి తమ వంతు ఇటుకలను ఇచ్చి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని పెద్దగొని జిన్నారం రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతులు తెలియజేయడం జరిగింది.
సప్తహోత్రా సప్తధాత్వాయంతి సప్తయో నీరావృణస్వాఘృతేన స్వాహా. అగ్నే సప్తహోత్ర ఇదన్న మమ. ఓం యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగోహ స్వాహా. విఘ్నేశ్వర భగవాన్ కీ. పూర్ణాహుతిముత్తమాం.
సాయినాథ్ మహారాజ్ की.
పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథ ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఏకం ద్వే.